శ్రీ సాయి సచ్చరిత్ర అధ్యాయం ఇరవై రెండు. అపమృత్యు నివారణ. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయై నమః. శ్రీ సీతారామచంద్రాభ్య నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. ప్రార్థన. మిరికార్ సంకట నివారణ కథ. అహ్మద్ నగర్ పట్టణంలోని బాలాసాహెబు మిరికార్ అనే వ్యక్తి ఉండేవాడు. అతను కోపర్గాన్కు మామల మామలత్దారు. అతను ఒకసారి చితలీకి ప్రయాణం చేస్తూ బాబా దర్శనం కోసం షిరిడీకి వచ్చారు. బాబా మిరికార్ను హఠాత్తుగా అడిగారు. అవును, నీకు ఓ పొడవైన ఒక పొడవైన భవ పాము తెలుసా? దాని విచిత్రం తెలుసా? అది తన కుడి అరచేతిపైన ఎడమ మోచేయిని ఉంచి ఎడమ అరచేయిని క్రిందికి మీదికి పాము పడగలా ఆడిస్తూ అది చాలా భయంకరమైనది సుమా అన్నాడు బామ అన్నాడు బాబా. అయినా అది మనల్నేం చేస్తుందిలే. మనం ద్వారకామాయి పిల్లలం కదా. ఈ శరం ఈ సంరక్షకురాలి ముందు అది ఎంత? దానికున్న చంపే శక్తి ఎంత? మిరికార్ బాబా చరణాలపై తన శిరసు శిరస్సునుంచాడు. చితలీకి ఆలస్యమవుతుందేమోనని తనలో తాను గొణుక్కున్నాడు. వెళ్ళిపోవటానికి అతను మసీదు మెట్లు దిగసాగాడు. అప్పుడు బాబా మాధవరావుతో, శ్యామా, నీవు కూడా సిద్ధమై ఇతనితో వెళ్ళు అని చెప్పాడు. వెంటనే శ్యామ మిరికార్ దగ్గరికి వెళ్ళాడు. నీ టాంగాలో నేను కూడా నీతో పాటు చితలీకి వస్తాను. నీతో పాటు నన్ను వెళ్ళమని బాబా చెబుతున్నారు అన్నాడు. అది విని అది విని అయినా అంత దూరం చితలీకి వచ్చి నువ్వేం చేస్తావు? నీకు అనవసరంగా శ్రమ అవుతుంది అన్నాడు మిరికార్. మాధవరావు వెనక్కి తిరిగి బాబాతో ఆ విషయం చెప్పాడు. సర్లే, మనదేం పోతుంది అన్నాడు బాబా. మంత్రంలో, పుణ్యక్షేత్రంలోని ద్విజునిలో, దైవంలో దైవజ్ఞుని, జ్యోతిష్కునిలోని వైద్యునిలోని, గురువులోని నీకెలాంటి శ్రద్ధా విశ్వాసాలుంటాయో అలాంటి ఫలితమే నీకు కలుగుతుంది. మనం మాత్రం నిత్యం ఇతరుల హితాన్నే కోరాలి. తగిన సలహాలు ఇవ్వాలి. వారి ప్రారబ్ధంలో ఏముంటుందో వారికదే నిశ్చయంగా జరుగుతుంది అన్నాడు బాబా. దానితో మిరికార్కు అనుమానం కలిగింది. బాబా మాటలు ఆదరించాలి అనుకున్నాడు. మాధవరావుకు సైగ చేసి చితలీకి నాతోపాటు నువ్వూ రా అన్నాడు. ఇద్దరూ చితలీ వెళ్ళారు. వారు విచారణ చేస్తే రావాల్సిన రావలసిన రావాల్సిన జిల్లా అధికారులు రాలేదని తెలిసింది. మారుతీ దేవాలయంలో వారుండేందుకు ఏర్పాట్లు చేశారు. వెంటనే వారు అక్కడికి వెళ్ళి విశ్రాంతి తీసుకోసాగారు. రాత్రి పది గంటలలోపు వారు తమ జంపఖానా చద్దర్లు నేలమీద పరుచుకున్నారు. పడక, దిండ్లు సిద్ధం చేసుకుని దింపు వెలుగులో మాట్లాడుకోసాగారు. అక్కడ ఒక దినపత్రిక ఒక పడి ఉంది. మిరికార్ దాన్ని తీసుకుని చదవసాగాడు. ఇప్పుడు ఒక విచిత్రం జరిగింది. ఆ భయంకర క్షణంలో ఒక పాము పడగ విప్పి కూర్చుంది. అది అక్కడికి ఎలా వచ్చిందో, ఎవరి దృష్టిలో పడకుండా ఎలా వచ్చిందో ఎవరికీ తెలియదు. మిరికార్ నడుము వద్ద ఉపర్ణ ఉత్తరీయం ఒకరి చివర ఉంది. ఆ మెత్తటి ఆసనంపైన అది నిర్భయంగా కూర్చుంది. అది మెల్లగా ప్రాకుతూ ఉంటే దినపత్రిక సరసరమని చప్పుడు చేసింది. కానీ ఆ చప్పుడు పాము నడకదని ఎవరికీ తట్టలేదు. అది భయంకర స్థితి. కానీ మిరికర్ మాత్రం దినపత్రికలో పూర్తిగా లీనమైపోయాడు. అక్కడున్న నౌకరు మాత్రం మనసులో భయానక అనుమానం కలిగింది. ఈ శబ్దం ఎక్కడి నుంచి వస్తుందో? ఆ శబ్దాన్ని ఎవరు చేస్తున్నారో? అలా అంటూ అతను దీపాన్ని ఎత్తి ఆ పొడవైన దివా సర్పంను చూశాడు. దాన్ని చూడగానే అతను భయంతో గాభరా పడిపోయాడు. నెమ్మదిగా పాము పాము అని అరిచాడు. అది వినగానే మిరికర్ భయంతో నిలువెల్లా వణికిపోయాడు. శ్యామరావు అవాక్కయ్యాడు. ఏది ఏమైనా తీవ్ర ప్రమాదాన్ని గుర్తించి అందరూ తమకు చేతికి దొరికిందాన్ని పట్టుకుని నిశ్చితంగా ముందుకు నడిచారు. వారలా ముందుకు నడుస్తుంటేనే ఆ పాము మిరికర్ నడుమువైపు నెమ్మదిగా వెళ్ళసాగింది. వారు తమ చేతుల్లో వడిగే బాడిదలు, పరశువులాంటివి మొదలైన వాటితో దాన్ని కొట్టారు. ముక్కలు చేశారు. అలా ప్రమాదం తప్పగానే మిరికర్ భావవిహ్వలుడయ్యాడు. సాయినాథుని యందతనికి ప్రేమ పొంగి పొరలింది. అతని దుఃఖ బాధ తొలగింది. ప్రేమ బాష్పాలు అతని కన్నులో నుండి ధారగా ప్రవహిస్తున్నాయి. భగవంతుడు! ఎంతటి అరిష్టం తొలగిపోయింది. బాబాకి ఇదంతా ఎలా తెలుసు? నిజంగా గొప్ప ప్రమాదం తప్పిపోయింది. సమయానికి బాబా ఎలా హెచ్చరిక చేశారో! నాకు తోడుగా నేను వద్దంటున్నా నా టాంగాలో శ్యామాని పంపించాడు. నిజంగా బాబా హృదయం ఎంత దయాపూర్ణమో, అతనికి ఎంత అంతర్బుద్ధి ఉందో ముందున్న అనర్థాలు తెలుసుకుని తగిన సలహాలు ఇస్తుంటాడు కదా! ఒకసారి ఒకసారి నానా ఒకసారి నానా టేంగలే అనే గొప్ప జ్యోతిష్కుడు శ్రీమంత్ బుట్టితో ఈ రోజు నీకు ఎంతో ఈ రోజు నీకు ఎంతో అశుభకరం. పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కానీ ధైర్యంగా ఉండు. అప్రమత్తంగా, జాగ్రత్తగా ఉండు అని చెప్పాడు. అది విని బాపూసాహెబ్ మనసు వికలమైంది. బుట్టి ప్రమాద నివారణ కథ తర్వాత నిత్యం మాదిరే మామూలుగా సమయానికి బాపూసాహెబ్, నానా ఇతరులంతా మసీదుకి వెళ్ళారు. బాబా సమీపంలో కూర్చున్నారు. అప్పుడు బుట్టిని బాబా ఏమిటి? ఈ నానా ఏదో అంటున్నాడే? నిన్ను అతను చంపాలనుకుంటున్నాడే? ఏమిటి? అయినా మనమేమీ భయపడనక్కర్లేదు అన్నాడు. ఈ సంభాషణ తర్వాత ఒక అద్భుతం జరిగింది. సాయంకాలం బాపూసాహెబ్ శౌచవిధి మలవిసర్జన కోసం బయలు ప్రదేశానికి వెళ్ళాడు. అప్పుడు అక్కడికి ఒక పాము వచ్చింది. దాన్ని చూసి తెగ భయపడిపోయి బాపూసాహెబ్ వెంటనే బయటికి వచ్చారు. అతని నౌకరు లహాను దాన్ని రాతితో కొట్టి చంపాలనుకున్నాడు. అతను రాయి ఎత్తబోయాడు. బాపూసాహెబ్ అతన్ని.